హాయ్ ఫ్రెండ్స్, చేపల పులుసు కర్రీ మీరు ఎప్పుడు చేసుకునేలా కాకుండా ఇలాగా బెండకాయ వంకాయతో ట్రై చేయండి. చేపల పులుసు అదిరిపోతుంది. టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కేజీ చేపలు శుభ్రంగా కడుక్కొని ఉప్పు, పసుపు, కారం పట్టించి పక్కన పెట్టుకొని కుండలో త్రీ స్పూన్స్ ఆయిల్ హీట్ అయిన తర్వాత గ్రైండ్ చేసుకున్న మూడు ఉల్లిపాయల పేస్ట్ కూడా వేసుకొని త్రీ మినిట్స్ వేయించుకోవాలి. త్రీ మినిట్స్ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఫ్రెష్ కరివేపాకు, టమాటా రెండు సన్నగా తరుక్కున్నవి, టేస్ట్కి సరిపడా సాల్ట్, పసుపు, టూ స్పూన్స్ కారం కూడా వేసుకోవాలి. సాల్ట్ ఈ గ్రేవీకి సరిపడా వేసుకోండి, చేపల్లో వేసుకున్నాం కాబట్టి. జీలకర్ర ధనియాల పొడి వన్ టీ స్పూన్, అంతా కలిసేలాగా బాగా కలుపుకొని త్రీ స్పూన్స్ వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేయడం వల్ల మసాలా మాడకుండా ఉంటుంది. ఆయిల్ పైకి ఫ్లోట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి సిమ్లో. చూడండి, ఇలా వస్తే మాడకుండా ఉంటుంది గ్రేవీ. చింతపండు పులుసు హాఫ్ లీటర్లో నానబెట్టుకున్న హాఫ్ లీటర్ వాటర్లో చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకొని చింత పులుసు తీసుకున్నది బాగా మరిగించుకోవాలి. మరుగుతున్న పులుసులో పచ్చిమిర్చి వేసుకోవాలి. నిలువుగా చీల్చుకొని వేసుకోవాలి. నేను ఐదు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇలా పులుసు తెరలు కాగుతుంటే చేప ముక్కలు వేసేసుకోవచ్చు. చేప ముక్కలు అంతా వేసేసుకుందాం. మొత్తం చేప ముక్కలన్నీ వేసుకుంటే పులుసు ఇలా సగం వరకు వచ్చింది కదా, ఇలా సగం వరకు వస్తేనే కరెక్ట్గా బాగుంటుంది. కుక్ అయ్యేపాటికి పులుసు పైకి వచ్చేస్తుంది, ఎందుకంటే చేపల్లో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి. బెండకాయలు నాలుగు తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఎక్కువ పులుసు వేసుకుంటే పులుసు పులుసుగా నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది. తక్కువ పులుసు పోసుకోవాలి. చేపలు తగ్గట్టుగా వేసుకుంటే కుక్ అయ్యేపాటికి ఇలా పులుసు పైకి వచ్చేస్తుంది. ఒక వంకాయ ఇలా సన్న స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. సిమ్లోనే కుక్ చేసుకోవాలి చేపల కూరని, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. పుల్లల పొయ్యిలో కుక్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మనకి అవైలబుల్గా లేదు కాబట్టి స్టవ్లో కుక్ చేసుకుంటున్నాం. ఈ కర్రీలో నేను గరం మసాలా వేయడం లేదు, జీలకర్ర ధనియాల పొడి వేసుకున్నా. గరం మసాలా వేస్తే ఏంటంటే వంకాయ బెండకాయ టేస్ట్ తెలియదు అంతగా, గరం మసాలా డామినేట్ చేసేస్తుంది. ఫ్రెష్ కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇలా సిమ్లోనే కుక్ చేసుకోండి. మధ్యలో ఇలా చేత్తో కదుపుకుంటూ కుక్ చేసుకోవాలి రెండు మూడు సార్లు. గరిట అస్సలు పెట్టొద్దు చేపల కర్రీకి, బ్రేక్ అయిపోతుంది చేపలు.
ఉప్పు టేస్ట్ చూడండి, ఉప్పు కనుక తగ్గితే వేసుకోండి. అండ్ సిమ్లో కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నా. ఆయిల్ ఇలా పైకి ఫ్లోట్ అయిపోయింది. ముక్క చూస్తే కుక్ అయింది. మీరు కూడా చెక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. చూడండి, బెండకాయ వంకాయతో చేపల పులుసు టేస్ట్ అయితే వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. ఈ చేపల పులుసు కుక్ అయిన తర్వాత త్రీ ఫోర్ అవర్స్ తర్వాత కూడా చాలా బాగుంటుంది. ఇంకా టేస్ట్ పెరుగుతుంది రైస్లో వేసుకొని తింటే. ఫ్రెష్ కొత్తిమీర వేసుకోండి. కుక్ చేసుకునేటప్పుడు వేసుకున్నాను, నేను మళ్ళీ వేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుందని. మీకు అవైలబుల్గా ఉంటే కుండలోనే కుక్ చేసుకోండి. కట్టెల పొయ్యి మీద టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. మా వీడియో నచ్చితే like, share, subscribe. Thank you.